ఈ వీడియో చూసే ముందు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఈ వీడియో మొత్తం చూడండి. కన్యారాశివారికి రేపు శుభకార్యాల సూచనలు కనబడతాయి. గతంలో మీరు పెట్టిన కృషికి ఫలితాలు రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల ప్రశంస లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆర్థికంగా స్థిరత పెరుగుతుంది. కానీ ఖర్చుల్లో కొంత జాగ్రత్త అవసరం. కుటుంబంలో ఆనందకర వాతావరణం నెలకొంటుంది. స్నేహితుల నుండి మంచి సహకారం లభిస్తుంది. ఆరోగ్యపరంగా తేలికపాటి అలసట ఉండవచ్చు, కాబట్టి విశ్రాంతి తీసుకోవడం మంచిది. మొత్తం మీద రేపు కన్యారాశివారికి మోస్తరు నుండి శుభప్రదమైన రోజు. కన్యారాశివారికి రేపు దినం సానుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. పనులు పద్ధతిగా సాగుతాయి. కార్యాలయంలో లేదా వ్యాపారంలో మీరు తీసుకునే నిర్ణయాలు విజయానికి దారి చూపిస్తాయి. మీ శ్రద్ధ, క్రమశిక్షణ ఇతరుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఆర్థికపరంగా ఒక కొత్త ఆదాయ మార్గం కనుగొనవచ్చు. పాత అప్పులు లేదా బకాయిలు తీర్చుకునే అవకాశమూ ఉంటుంది. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు బలపడతాయి. వారి అభిప్రాయాలు మీకు ప్రేరణగా ఉంటాయి. ప్రేమ విషయాల్లో ఒకరిపై నమ్మకం పెరుగుతుంది. కొత్త సంబంధాలు కూడా మొదలయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతత కలుగుతుంది. కానీ నీరు ఎక్కువగా త్రాగడం, ఆహారంలో జాగ్రత్త వహించడం అవసరం. రేపు మీకు ఒక కొత్త ఆత్మవిశ్వాసం కలిగే రోజు అవుతుంది. కన్యారాశివారికి రేపు రోజు మరింత ప్రేరణతో నిండినదిగా ఉంటుంది. గతంలో మీరు ఎదుర్కొన్న చిన్న నిరాశలు ఇప్పుడు మీకు బలంగా మారతాయి. మీరు చేపట్టే ప్రతి పని సానుకూల ఫలితాల దిశగా కదిలే అవకాశం ఉంది. విద్యార్థులకి చదువులో మంచి దృష్టి, కేంద్రీకరణ పెరుగుతుంది. పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులు
కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు పొందవచ్చు. వాటిని సమర్థవంతంగా నిర్వహించగలరు. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశముంది. అవి భవిష్యత్తులో లాభదాయకమవుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు ధైర్యాన్నిస్తుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. ప్రేమ జీవితంలో చిన్న అపార్థాలు తొలగి సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మానసిక ఉల్లాసం, శరీరంలో తేలికగా ఉండే అనుభూతి ఉంటుంది. రేపు కన్యారాశివారు చేసిన ప్రతి ప్రయత్నం వారికి కొత్త విజయద్వారాలను తెరుస్తుంది. కన్యారాశివారికి రేపు రోజు అనుకూలంగా, శుభప్రదంగా ఉంటుంది. ఉదయం ప్రారంభం నుండి మీరు ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. కార్యస్థలంలో మీ ప్రతిభను గుర్తించేవారు పెరుగుతారు. మీ సూచనలు లేదా ఆలోచనలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు ఇది మంచి సమయం. ముఖ్యంగా సృజనాత్మక పనుల్లో ఉన్నవారికి అనుకూలత ఉంటుంది. వ్యాపారంలో అనుకోని లాభాలు, కొత్త ఒప్పందాలు సాధ్యమవుతాయి. ఆర్థికంగా ఒక స్థిరత ఏర్పడి పాత పెట్టుబడులపై లాభాలు రావచ్చు. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. మీ సన్నిహితుల మధ్య సంతోషకర వాతావరణం నెలకొంటుంది. చిన్న ప్రయాణం లేదా విందు కార్యక్రమం జరగవచ్చు.
ప్రేమ జీవితంలో భావోద్వేగ అనుబంధం మరింత బలోపేతమవుతుంది. కొత్త ప్రేమ ప్రయత్నాలు విజయవంతం కావచ్చు. ఆరోగ్యపరంగా శక్తి, ఉత్సాహం చక్కగా ఉంటుంది. అయితే మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా సంగీతం వంటి విషయాలకు సమయం కేటాయించండి. రేపు మీరు పెట్టిన నమ్మకం, కృషి, సహనం అన్నీ కలిసి మీకు ఒక సంతోషకరమైన, ఫలప్రదమైన రోజు తీసుకువస్తాయి. కన్యారాశివారికి రేపు దినం ఉజ్వలమైన మార్పులు, కొత్త అవకాశాలతో నిండి ఉంటుంది. మీరు చేసిన కష్టానికి ఫలితం దగ్గరలోనే ఉందనే స్పష్టమైన సూచనలు కనిపిస్తాయి. ఉదయం నుంచే ఒక కొత్త ఉత్సాహం, ధైర్యం కలిగి మీరు మీ పనులపై దృష్టి కేంద్రీకరించగలుగుతారు. పని ప్రదేశంలో మీ నిజాయితీ, క్రమశిక్షణ, బాధ్యతాయుతమైన స్వభావం అందరినీ ఆకట్టుకుంటుంది. మీ పై అధికారుల కంటపడే అవకాశముంది. ఒక పదోన్నతి లేదా ప్రోత్సాహం కూడా పొందవచ్చు. వ్యాపారవేత్తలు కొత్త వ్యాపార భాగస్వామ్యాలు ఏర్పరచుకోవచ్చు. దానివల్ల భవిష్యత్తులో స్థిరమైన లాభాలు పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత పెట్టుబడులపై లాభాలు రావటం లేదా అనుకోని ఆదాయం లభించటం వంటి శుభసూచనలు ఉన్నాయి. కుటుంబంలో ససంబంధాలు బలపడతాయి. పెద్దల మద్దతు, పిల్లల ఆనందం, స్నేహితుల ప్రోత్సాహం అన్నీ మీ మనసుకు సంతోషాన్నిస్తాయి. ప్రేమ జీవితంలో మీ భావాలు సమర్థంలా వ్యక్తం చేయగలుగుతారు. మీ భాగస్వామితో సౌహార్దం పెరుగుతుంది. విద్యార్థులు కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపుతారు. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించవచ్చు. ఆరోగ్యపరంగా రేపు మీ శరీరం, మనస్సు రెండూ చురుకుగా ఉంటాయి. తేలికపాటి వ్యాయామం, ధ్యానం లేదా సాయంత్రం నడక మీకు అదనపు శక్తినిస్తుంది. మొత్తం మీద కన్యారాశివారికి రేపు ఒక సంతోషభరితమైన, విజయవంతమైన, ఆత్మవిశ్వాసం నింపిన రోజు అవుతుంది.
కన్యరాశివారికి రేపు ఒక సంతోషభరితమైన, విజయవంతమైన, ఆత్మవిశ్వాసం నింపిన రోజు అవుతుంది. కన్యరాశివారికి రేపు రోజు అత్యంత శుభప్రదంగా, శక్తివంతంగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఆచితూచి తీసుకున్నదే కావడంతో మంచి ఫలితాలని ఇస్తుంది. ఉదయం ప్రారంభం నుంచి మీలో ఒక కొత్త శక్తి, కొత్త ఆలోచన, కొత్త ఆశ కనిపిస్తుంది. గతంలో కొంతకాలంగా ఆగిపోయిన పనులు ఇప్పుడు సాఫీగా పూర్తవుతాయి. ముఖ్యంగా కార్యస్థలంలో మీ కృషి, సమయపాలన, నిబద్ధత అందరినీ ఆకట్టుకుంటాయి. మీరు మీ ప్రతిభతో ఉన్నత స్థానంలో నిలుస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు, దూర ప్రాంతాల నుంచి లాభదాయకమైన ఆఫర్లు రావచ్చు. ఆర్థిక పరిస్థితిలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పాత బకాయిలు వసూలవడం, కొత్త ఆదాయ మార్గాలు తెరచుకోవడం వంటివి మీ మనసును సంతోషపరుస్తాయి. కుటుంబ విషయాల్లో సఖ్యత పెరుగుతుంది. పెద్దల సలహా మీకు మేలు చేస్తుంది. ప్రేమ జీవితంలో మీ మనసును అర్థం చేసుకునే వ్యక్తి దగ్గరవుతారు. భావోద్వేగ బంధం మరింత గాఢమవుతుంది. వివాహితులకు చిన్న సంతోషకర సంఘటనలు జరగవచ్చు.
విద్యార్థులకి రేపు అత్యంత అనుకూలమైన రోజు. చదువుపై దృష్టి కేంద్రీకరించడం వల్ల మంచి ఫలితాలు సాధించగలరు. ఆరోగ్యపరంగా శరీరంలో ఉత్సాహం, ఉల్లాసం ఉంటుంది. కానీ కొంత మానసిక విశ్రాంతి అవసరం. ఉదయం సూర్యోదయం చూడడం లేదా ప్రకృతి దగ్గర సమయం గడపడం మీలో శాంతి, ప్రేరణను పెంచుతుంది. మొత్తం మీద కన్యరాశివారికి రేపొక కొత్త దారిని చూపే విజయవంతమైన, సంతోషభరితమైన రోజవుతుంది.